ఈరోజు మనం ఈ వీడియోలో thorn'డైక్ ప్రతిపాదించిన యత్న దోష సిద్ధాంతం గురించి వివరంగా తెలుసుకుందాం. దీనినే trial and error theory అంటారు. అభ్యసన సిద్ధాంతాల్లో ఇది చాలా ముఖ్యమైనది. యత్నదోష అభ్యసనా సిద్ధాంతం ఎడ్వర్డ్ లీ thorn'డైక్ అనే అమెరికా దేశపు మనోవిజ్ఞానశాస్త్రవేత్త హార్వర్డ్ విశ్వవిద్యాలయంలో విలియం జేమ్స్ పర్యవేక్షణలో కోడిపిల్లలు మరియు పిల్లులపై అనేక ప్రయోగాలను నిర్వహించారు. కొలంబియా విశ్వవిద్యాలయం నుంచి పీహెచ్డీ పట్టాను పొందారు. తాను రచించిన యానిమల్ ఇంటెలిజెన్స్ ఎక్స్పెరిమెంటల్ స్టడీస్ అనే గ్రంథంలో ప్రయోగ ఫలితాలను పొందుపరిచారు. thorn'డైక్ పిల్లిపై ప్రయోగం చేసి తత్ఫలితంగా అతను పేర్కొన్న నియమాలను, వాటి వివరణను తెలుసుకొందాం. యత్నదోష అభ్యసనంలో ప్రయత్నాలు చేసి తప్పులు చేయడం, వాటిని సరిదిద్దుకోవడం ద్వారా అభ్యసనం ఏర్పడుతుంది. యత్నదోష అభ్యసన పరిశోధనలో thorn'డైక్ పజిల్ బాక్సు ఉపయోగించి ప్రయోగాలు జరిపాడు. thorn'డైక్ పజిల్ పెట్టెలో ఆకలితో ఉన్న ఒక పిల్లిని ఉంచాడు. పజిల్ పెట్టెకు బయట పిల్లికి కనబడే విధంగా ఆహారాన్ని ఏర్పాటు చేశాడు. పజిల్ పెట్టె తలుపు తీయాలంటే పిల్లి ఒక మీటను నొక్కాలి. తలుపు తీయడానికి పిల్లి అనేక ప్రయత్నాలు చేసింది. ఆఖరుకు యాదృచ్ఛికంగా మీటను నొక్కినప్పుడు తలుపు తెరుచుకుంటుంది. పిల్లి పజిల్ పెట్టె నుండి బయటకు వచ్చి ఆహారం తీసుకుంటుంది. అంటే పిల్లి అనేక ప్రయత్నాలు చేసి, అనేక తప్పులు చేసి, చివరకు సరియైన ప్రయత్నం చేసింది. ఆ తరువాత మళ్లీ అదే పిల్లిని అదే పజిల్ పెట్టెలో ఉంచినప్పుడు అతికొద్ది ప్రయత్నాలు చేసి మీటను నొక్కి ఆహారాన్ని సంపాదించింది. రెండోసారి చేసిన తప్పుల సంఖ్య తగ్గిపోయింది మరియు అభ్యసనానికి పట్టిన కాలం కూడా తగ్గిపోయింది. ఇలా పలుమార్లు పిల్లిని ప్రయోగానికి ఉపయోగించినప్పుడు అది మీటను తాకడం లేదా కదిలించడం ద్వారా తలుపును తెరవవచ్చు అనే విషయాన్ని నేర్చుకొంది. అంటే పరిశీలనలో తేలింది ఏంటంటే నిరంతర ప్రయత్నాల వలన చేసే దోషాల సంఖ్య తగ్గుతుందని, అభ్యసించడానికి పట్టిన కాలం కూడా తగ్గిపోయిందని, సులువుగా మీటను నొక్కి తలుపును తెరిచి ఆహారాన్ని పొందడాన్ని పిల్లి అభ్యసించిందనే అంశం రుజువైంది.
ప్రయత్నాల సంఖ్య పెరగడం వల్ల దోషాల సంఖ్య తగ్గి అభ్యసనం ఏర్పడుతుందని చెప్పే ఈ పద్ధతినే యత్నదోష అభ్యసన పద్ధతి అంటారు. యత్నదోష అభ్యసన ప్రక్రియలోని అంశాలు: ఒకటవది జీవి ప్రేరణ పొందటం, రెండవది గమ్యం వైపు కదలటం, మూడవది అడ్డంకులు ఏర్పడడం, నాల్గవది వివిధ చర్యలు లేదా ప్రతిస్పందనలు చేయటం, ఐదవది యాదృచ్ఛికంగా ఫలితాన్ని పొందడం.
ఆరువది, ఆ ప్రతిస్పందనను లేదా ప్రతిచర్యను ఎంపిక చేసుకోవడం. ఏడవది, సరికాని ప్రతిచర్యలను తొలగించుకోవడం. ఎనిమిదివది, ఫలితాన్నిచ్చిన ప్రతిచర్యను స్థిరపరుచుకోవడం వల్ల బంధాన్ని ఏర్పరుచుకోవడం. తొమ్మిదవది, సమస్యకు ప్రతిచర్యకు మధ్య ఉన్న సంబంధాన్ని దృఢపరుచుకోవడం. ఈ అంశాలు జంతువుల్లో అయినా, పిల్లల్లో అయినా, మానవుల్లో అయినా తప్పక కనిపిస్తుంది. తద్వారా అభ్యసనం జరుగుతుంది.
thorn'డైక్ సిద్ధాంతం ప్రకారం ముఖ్యమైన అభ్యసన సూత్రాలు. thorn'డైక్ పజిల్ పెట్టెలో పిల్లిపై చేసిన ప్రయోగాల ద్వారా కొన్ని అభ్యసన సూత్రాలను రూపొందించాడు. ఇవి ఎంతో ప్రాచుర్యం పొందాయి. thorn'డైక్ ప్రకారం అభ్యసనం ఒక సంధానం ద్వారా ఏర్పడుతుంది. సంధానం అనగా ఒక కనెక్షన్. అందువల్లనే thorn'డైక్ సిద్ధాంతాన్ని సంధాన సిద్ధాంతం అని పేర్కొంటారు. thorn'డైక్ సిద్ధాంతంలో మూడు అభ్యసన సూత్రాలు ముఖ్యమైనవి. అవి: ఒకటవది సంసిద్ధతా నియమం. thorn'డైక్ సిద్ధాంతంలో ఈ నియమం చాలా ముఖ్యమైంది. తరగతిలో బోధించే విషయాలు విద్యార్థి అవసరాలకు అనుకూలంగా ఉన్నప్పుడు అతడు అభ్యసించడానికి సంసిద్ధుడవుతాడు. గుర్రాన్ని తొట్టి వరకు తీసుకెళ్లవచ్చు, కాని దానిచేత నీళ్లు తాగించలేరు అనే సామెత మనకందరికీ తెలుసు. కాబట్టి అభ్యసనంలో అతిప్రధానమైన విషయానికి అభ్యాసకునిలో సంసిద్ధతను కలిగించడం. హెర్బర్ట్ అనే శాస్త్రవేత్త తాను తయారుచేసిన బోధనా పద్ధతిలో మొదటి దశగా విద్యార్థిని సిద్ధం చేయడమని పేర్కొన్నాడు. తరగతిలో బోధించే విషయాలు వ్యక్తికి భవిష్యత్లో ఉపయోగపడేవిగా ఉండాలని అభిప్రాయపడ్డాడు. విద్యార్థి తనకి అనుకూల వాతావరణంలో విద్యను అభ్యసించాలంటే అందుకు తగ్గ బోధనా పద్ధతులు అవసరమని పేర్కొన్నాడు.
సంసిద్ధతా నియమం యొక్క విద్యా ప్రాముఖ్యత. ఉపాధ్యాయుడు విద్యార్థులకు బోధన చేసేటప్పుడు చేయవలసిన మొదటి పని ఏంటంటే వారిలో ప్రేరణ కలిగించడం. అభ్యసించే అంశాలు విద్యార్థుల అవసరాలకు సంబంధించినవిగా ఉండాలి. తెలిసిన విషయానికి నుంచి తెలియని విషయాలకు వెళ్లడమనే బోధన సూత్రం పాటించాలి. ఉపాధ్యాయుడు మార్గదర్శకుడిగా ఉండి విద్యార్థులలో బోధన పట్ల ఆసక్తి కలిగించాలి. విద్యార్థులలో సంసిద్ధతను పెంపొందించడానికి బహుమతులు ఇవ్వడం, కథలు చెప్పడం, గేయాలు పాడడం, అభినయించడం, బోధనోపకరణాలను, దృశ్యశ్రవణ పరికరాలను ఉపయోగించడం వలన విద్యార్థులు బోధన పట్ల ఆసక్తి చూపిస్తారు. రెండవది అభ్యాస నియమం. అభ్యాసం కూసువిద్య అనే సామెత అందరికీ తెలుసు. ఇది దీనికి వర్తిస్తుంది. తిరిగి అభ్యాస నియమాన్ని రెండుగా విభజించవచ్చు. ఒకటవది ఉపయోగ నియమం. ఈ నియమం ప్రకారం అభ్యసించిన విషయాన్ని ఉపయోగించుకున్నప్పుడు మాత్రమే అభ్యసనం పటిష్టమవుతుంది. రెండవది నిరుపయోగ నియమం. అభ్యసించిన విషయాన్ని ఉపయోగించలేని స్థితిలో ఉన్నప్పుడు అది నిరుపయోగమవుతుంది. దీన్నే నిరుపయోగ నియమం అంటారు. అభ్యాస నియమం యొక్క విద్యా ప్రాముఖ్యత. అభ్యాస నియమం చాలా వరకు డ్రిల్ని సమర్థిస్తుంది. డ్రిల్ ద్వారా సరియైన పదకోశ పదజాలాన్ని, కౌశలాలను అభ్యసించవచ్చు. అదే కాకుండా అభ్యాస నియమం ఇంటిపని అనగా హోంవర్క్ని ప్రోత్సహిస్తుంది. విద్యార్థికి కొన్ని నియోజనాలు అనగా అసైన్మెంట్స్ ఇచ్చి వాటిని ఇంటిలో పూర్తి చేయమన్నప్పుడు విద్యార్థిలో అవగాహన పెంపొందుతుంది. సాధనమున పనులు సమకూరు ధరలోన అనే సామెత వర్తిస్తుంది. విద్యార్థులు తరగతిలో నేర్చుకొన్న విషయాలను నిత్యజీవితంలో ఉపయోగించినప్పుడు వారు అభ్యసించిన విషయాలు వారి మనసులో నిలిచిపోతాయి. అదేవిధంగా పునఃస్మరణ ద్వారా విద్యార్థులు తాము అభ్యసించిన విషయాలు సక్రమంగా జ్ఞాపకం పెట్టుకుంటారు. సమర్థవంతమైన అభ్యసనానికి పునఃస్మరణ అమితంగా దోహదం చేస్తుంది. మూడవది ఫలిత నియమం. ఈ నియమం ప్రకారం అభ్యసనం అనేది ఫలితాన్ని బట్టి ఆధారపడి ఉంటుంది. ఒక ఉద్దీపనకు ప్రతిస్పందనకు మధ్య సంధానం ఏర్పడినప్పుడు, సంతృప్తికరమైన పరిస్థితి నెలకొన్నప్పుడు ఆ సంధానం పటిష్టమవుతుంది. అలా కాకుండా అసంతృప్తికరమైన పరిస్థితి ఏర్పడినప్పుడు ఆ సంధానం క్షీణిస్తుంది.
ఫలిత నియమం యొక్క విద్యా ప్రాముఖ్యత. ఫలిత నియమం ప్రకారం తరగతిలో ఏర్పరిచే అనుభవాలు సంతృప్తికరంగా ఉండాలి. విద్యార్థులకు అభ్యసించడానికి తగిన ప్రేరణ ఉండాలి. ప్రేరణ లేనిదే సక్రమమైన అభ్యసన జరగదు. విద్యార్థుల అవసరాలకు తగినట్లు బోధనాంశాలను సవరించాలి. తాము నేర్చుకొనే విషయాలు జీవితంలో తమకు ఉపయోగపడతాయని విద్యార్థులు తెలుసుకున్నప్పుడు అభ్యసనం సక్రమంగా జరుగుతుంది. విద్యార్థులకు విజయంతో కూడిన కార్యక్రమాలు ఏర్పాటు చేసినప్పుడు అభ్యసనం సక్రమంగా జరుగుతుంది. విద్యార్థులు సక్రమమైన అభ్యసనం చేసినప్పుడు బహుమతులు, ప్రశంసలు అందించాలి. విద్యార్థులకిచ్చే నియోజనాలు అనగా అసైన్మెంట్స్ వారు సాధించగలిగేవిగా ఉండాలి. విద్యార్థి చేసిన పనిని ఉపాధ్యాయుడు మెచ్చుకొన్నప్పుడు విద్యార్థి సంతోషిస్తాడు. అది సంతృప్తిని కలిగిస్తుంది. ఆ ప్రేరణే విద్యార్థులకు అభ్యసనపై ఆసక్తిని కలిగిస్తుంది. జాయ్ఫుల్ లెర్నింగ్ అనగా ఆహ్లాదభరితమైన వాతావరణ పరిస్థితులలో జరిగే అభ్యసనం పటిష్టంగా ఉంటుంది. ఈ వీడియోను చివరి వరకు చూసినందుకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. మీ సమయాన్ని విలువగా మార్చుకోవాలని మీరు చేసే ఈ చిన్న ప్రయత్నమే మీ విజయానికి తొలి అడుగు. ఇలాంటి మరిన్ని ప్రయోజనకరమైన, ప్రేరణాత్మక విషయాలు తెలుసుకోవాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాలను కామెంట్స్లో చెప్పండి. మీరు చెప్పే ఒక్క మాటే మా తదుపరి ప్రయాణానికి దిక్సూచి అవుతుంది. ఓ కొత్త జ్ఞాన సమాచారంతో మళ్లీ కలుద్దాం. ధన్యవాదాలు.